ఈరోజు నేను బెండకాయ వేపుడు చేయబోతున్నాను. మగ్గిపోవడానికి ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. వంటలో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం గబాగబా ఏ వంట అయినా చేసేసుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాలు అయిపోతే మనకి కూర అయిపోతుంది. ఇదిగోండి బెండకాయ వేపుడు. Misan Vantillu ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ఒక వంటతో మీ ముందుకు వచ్చేసాను నేను. మామూలు వంటే, అన్నీ మరీ కొత్తగా ఏమనుకోవద్దు. చేసే వంటలో మనకి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చకచకా చకచకా చేసి పెట్టేసుకోవచ్చు. చాలా రుచిగా శుచిగా చేసుకుంటే ఆహ్లాదంగా అందంగా ఆనందంగా అందరం కలిసి తినొచ్చు. సరేనండి, ఈరోజు నేను బెండకాయ వేపుడు చేయబోతున్నాను, మీరు చూడండి. ఇదిగోండి, ఇందులో కొంచెం వేపుడు కాబట్టి కాస్త నూనె ఎక్కువే పడుతుంది. నూనె కొంచెం ఒక్క టూ మినిట్స్ కాగిన తర్వాత ఇందులో మనం వేయించుకోవడానికి కావలసిన సామాన్లు వేద్దాం. వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఓకే, ఇవి ఇలాగా వేసి నెమ్మదిగా కలుపుతూ ఉంటే వేగుతూ ఉంటాయి. కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. లేదంటే అన్నీ మరీ పచ్చి పచ్చిగా ఉండి. ఓకే, ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి. దీంట్లో తొందరగా మగ్గిపోవడానికి ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఈ చిట్కా అందరికీ తెలుసు, అదే నేను ఫాలో అవుతున్నాను. తొందరగా అవుతుంది. వంటలో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం గబాగబా ఏ వంట అయినా చేసేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం ఎంత చేసినా పొద్దునుంచి సాయంత్రం వరకు వంటింట్లో ఉన్నా ఆ వంట అవ్వదు. ఎవరికన్నా సరే ఇంట్రెస్ట్గా చేయాలి వంట, అప్పుడే అది రుచిగా ఉంటుంది కూడా. ఇదిగో దీని తర్వాత ఇదిగోండి బెండకాయలు.
దీంట్లో కొంచెం పసుపు, కారం తర్వాత వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు దాన్ని మగ్గాలండి, మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత అప్పుడు చూద్దాం. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఓకే, ఒక ఐదు నిమిషాలు అయిపోతే మనకి కూర అయిపోతుంది. అత్తా కోడళ్ళ అనుబంధం గురించి నేను చెప్తున్నాను అనమాట. పెళ్ళయ్యి వచ్చిన కోడల్ని మనం మన పిల్లలాగా మనం చూసుకోవాలి. మన అమ్మాయి వేరు, బయట ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి వేరని కాకుండా అత్తలందరూ కూడా చక్కగా ఆదరిస్తే ఆ పిల్లల్ని వాళ్ళు అంతకన్నా ఆదరంతో మిమ్మల్ని అత్తలుగా కాకుండా అమ్మలుగా వాళ్ళు కూడా గౌరవిస్తారనమాట. వచ్చిన వెంటనే నా సంసారం నాది, నేను వెళ్ళిపోతాను, నేను వేరే వెళ్ళిపోతాను అనకుండా అందరితో కలిసి ఉండడం అనేది చాలా మంచి ప్రవర్తన అని నేను అనుకుంటున్నాను అనమాట. అందరితో కలిసి ఉండాలి, అందరితో కలిసి పని చేసుకోవాలి, కలిసి భోజనం చేయాలి. అందరూ కలిసికట్టుగా ఉంటే ఆ యొక్క దారి వేరు. అర్థమైంది కదా? రేపొద్దున మీరు పెద్దవాళ్ళు అవుతారు, మీ పిల్లలు వస్తారు. ఇటువంటి పరిస్థితులు మీకు రాకుండా మీరు ఇప్పటి నుంచే జాగ్రత్త పడండి. పిల్లల్ని కూడా ఇప్పుడు మా ఇంట్లో ఉన్నారు మా మనవలు మనవరాళ్ళు, ఎవరు నన్ను వద్దు అనరు. నాని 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 రా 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 అంటుంటారు ఎప్పుడూను. నువ్వు ఇక్కడే ఉండు నాని, ఇక్కడే ఉండు నాని అని. అలా ఉండాలి. అదండి కూర. ఇదిగో బెండకాయ అయిపోయింది వేపుడు. కాబట్టి ఎప్పటికీ కూడా మనందరం కలిసే ఉండాలి. పెద్దల్ని గౌరవించండి. అలాగే పెద్దలందరూ కూడా పిల్లల మీద ఒక మంచి మర్యాద, వాళ్ళని ప్రేమతో చూస్తే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. చూశారు కదా, మీతో మాట్లాడుతూనే బెండకాయ వేపుడు చేసేసాను. ఇది మీరు కూడా ఇలాగే చేసుకొని అందరూ కలిసి ఆనందంగా భోంచేయండి. అర్థమైంది కదండి? ఇదిగోండి బెండకాయ వేపుడు ఈజీగా చేసుకునే పద్ధతి. గబా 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 అన్నీ రెడీగా ఉంటే ఐదు నిమిషాల్లో ఇంటికి అతిథులు వచ్చినా కూడా మనం చేసేసుకుంటాం. ఎవ్వరు భయపడాల్సిన పని లేదు వంటలకి. వంటిల్లే మన సామ్రాజ్యం అండి ఆడవాళ్ళకి. మరి మన సామ్రాజ్యాన్ని మనం కాపాడుకోవాలి కదా. ఇదిగోండి బెండకాయ వేపుడు.
బెండకాయ వేపుడు అయిపోయింది. ఇంకొక మంచి వంటకంతో మళ్ళీ ఇంకొక రోజు మీ ముందుకు వస్తాను. మీరు ఇలాగే మా వంటల్ని ఎంకరేజ్ చేస్తూ మంచి మంచి వంటల కోసం మిసాను వంటిల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు మంచి మంచి కామెంట్స్ పెట్టండి. కొత్త వంటకాలు ఏమన్నా ఉంటే కూడా మాకు చెప్పండి, తప్పకుండా మేము చేస్తాం. అర్థమైంది కదండి. మళ్ళీ ఇంకొక రోజు కలుసుకుందాం. నమస్తే.